వెంకటగిరిలో రాజకీయ సెగలు రేగుతున్నాయి. మాజీ ఎమ్మెల్యే నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి వ్యాఖ్యలపై కూటమి నేతలు తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. నియోజకవర్గంపై కనీస అవగాహన లేకుండా కేవలం ప్రెస్ మీట్ల కోసమే ఆయన ఇక్కడికి వస్తున్నారని ఎద్దేవా చేశారు. ప్రజలు ఎన్నుకున్న ఎమ్మెల్యేపై అనుచిత వ్యాఖ్యలు చేయడం సరికాదని హెచ్చరించారు. ఇసుక తరలింపుపై చేస్తున్న ఆరోపణలను కొట్టిపారేస్తూ అనుమతులతోనే సామాన్యులకు తక్కువ ధరకు ఇసుకను అందిస్తున్నామని స్పష్టం చేశారు.
కన్వీనర్గా ఉన్నటువంటి నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గారు మామూలుగా గతంలో ఇప్పుడు కూడా ఆయన ఏ ప్రెస్ మీట్ పెట్టినా కూడా అభివృద్ధి జరగట్లేదు, ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చట్లేదు అనే దాని మీద ఎక్కువగా స్పందించడం అనేది జరుగుతూ ఉంది. అభివృద్ధి జరిగింది, దాని గురించి మర్చిపోయినాడు, ఏదో ఒకటి మాట్లాడాలి. ఇప్పుడు వచ్చేసి లడ్డు కల్తీ జరిగింది తిరుమల తిరుపతి దేవస్థానంలో, ఇది మహాపాపం అని చెప్పేసి అని ప్రజలందరూ గ్రహించారు. ఇప్పుడు దాని నుంచి ప్రజల నుంచి ఏ విధంగా డైవర్షన్ పాలిటిక్స్ తీసుకురావాలా అనే కోణంలో నిన్న మాట్లాడినట్లుంది తప్ప, నిన్న మాట్లాడిన మాటలు వచ్చేసి స్థానికంగా ఏ కూడా ఏ పెద్ద పెద్ద సమస్యలు కాదు. ఓసారి chandrababu నాయుడు గురించి మాట్లాడతారు, ఓసారి ఆలూరుపాడు గురించి మాట్లాడతారు. ఇవన్నీ ఒకసారి ఆలోచన చేస్తే మరి వాళ్ళ మున్సిపాలిటీ గురించి ఆల్రెడీ ఎమ్మెల్యే గారు మాట్లాడారు, మళ్ళీ కూడా ysrcp నాయకులు కూడా మాట్లాడారు. అగైన్ మళ్ళీ చెప్పేదానికి ఏ సబ్జెక్ట్ లేక మున్సిపాలిటీలో మాకు అవమానం జరిగింది, మా కౌన్సిలర్స్ సంస్కారం ఉంది, ఆ చైర్లో చైర్మన్ చైర్లో ఎమ్మెల్యే గారు కూర్చోకూడదు. వాస్తవం అయితే ఎమ్మెల్యే గారు చైర్పర్సన్ కుర్చీలో కూర్చోకూడదు అనేది వాస్తవం అయితే.